అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seedha mucchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అయిపాయ్ మోక చూస్తుంటే తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమే అనిపిస్తుంది. సుప్రీంకోర్టు దెబ్బకు పార్టీ మారిన జంపింగ్ జిలానీలకు అలుగు బుగులు పుచ్చుకున్నాడట. ఏ కర్మమై పార్టీ మారినాం కదరా అనుకుంటా గుటగుటమంటున్నారట. దరిద్రుడు కలగంటే కలలు కూడా వడగండ్ల వానే కురిసిందట. అగో గట్లనే ఉన్నది అధికార పార్టీలకు జంపైన ఫిరాయింపుడు ఎమ్మెల్యేల పరిస్థితి. పార్టీ మారితే పరిస్థితి మారుతదనుకుంటే పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయిందని పొట్టు పొట్టు ఏడ్చే కథ అవుతుంది ఇప్పుడు. నిన్న సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసుల విచారణ అయింది కదా. ఇక సుప్రీంకోర్టు ఏమో గరమైంది. దెబ్బకి అసెంబ్లీ కార్యదర్శి ఇలా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ చేరినందుకు మీ మీద ఎందుకు అనర్హత వేట అయ్యరాదో జవాబు ఇయ్యండ్రని నోటీసులు ఇచ్చిండు అసెంబ్లీ కార్యదర్శి సారు. సుప్రీంకోర్టు తీర్పుతోటి కుడిదిల వడ్డ ఎలకలెక్కైంది ఎమ్మెల్యేల కథ. వాళ్ళ మీద చర్యలు తీసుకోకుంటే కోర్టు ఊకోదు, చర్యలు తీసుకునేదాకా బీఆర్ఎస్ వాళ్ళు ఊకోరు, అనర్హత వేటేసేదాకా పోరాటం చేస్తూనే ఉంటారు. ఎట్లరా దేవుడా అని నెత్తి పట్టుకుంటుర్రట. అనర్హత ఏటేస్తే ఉప ఎన్నికలు వస్తే మన పరిస్థితి ఏందని బుగులు పడుతుండ్రట. ఇక ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా పక్కాగా ఉప ఎన్నికలు వస్తాయి, వాటిలో మనమే గెలిచి తీరాలని గట్టి పట్టు మీద ఎదురు చూస్తుంది. 10కి 10 సీట్లలో గెలిచి కాంగ్రెస్ ను మట్టి గరిపియాలని ఇకమతులు చేస్తాండ్రు. ఇందిరమ్మ రాజ్యంలో జనాలు రోడ్డెక్కి నిరసన చేసుడా, ఎంత దారుణమండి ఇది. రేవంతుల వారి ప్రజాపాలనలా ప్రజలు సమస్యలు చెప్పుకునేందుకు మంత్రుల ఇండ్ల ముంగటికొస్తారా? ఎంత ఘోరం ఇది. ఇటువంటి వాటిని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఉపేక్షిస్తుందా? నెవ్వరు కదా. అందుకే ఉక్కు పాదాలతోటి ప్రజలను అణగదొక్కి ఇందిరమ్మ రాజ్య కీర్తిని చాటేయాలనని చాలా బిజీగున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో జనాలు రోడ్ల మీదకి వచ్చి జంగు చేసేటంత హక్కున్నదా? ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాలుంటాయి, ప్రజాపాలన అంటే హౌస్ అరెస్టులుంటాయి. రేవంతుల వారి ప్రజాపాలన అంటే ప్రజలు అనేటోళ్ళు అసలు నోర్లు ఎత్తద్దు. అసొంటిది మా విఆర్ఓలను కొలువులకు తీసుకోండి అని మంత్రికి వినతి పత్రం ఇచ్చేటందుకు విఆర్ఏలంతా కట్టగట్టుకొని మంత్రి గారి ముంగటికొస్తారా? ఎంత ధైర్యం వాళ్లకు! గిసొంటి ప్రజోద్యమాలను రేవంతుల వారి ప్రభుత్వం సహిస్తుందా? లేదు కదా. ఎప్పట్లెక్కనే ఉక్కు పాదాలతోటి అణచేస్తుంది. ఆడోళ్లను మొగోళ్లను ముసలోళ్ళను అని చూడకుండా ఉరికిచ్చి కొడుతాంది. ప్రజల పన్నులనే జీతంగా తీసుకునే పోలీసోళ్ళనే ప్రజల మీదకి ఉసుగొలిపి తోలు ఊసేటట్టు కొట్టిస్తున్నాడు ముఖ్యమంత్రి. మీకు ఉద్యోగాలు కావాలన్నారా? మీరు మంత్రుల ఇంటి ముంగడికొస్తారానా అని మీకు ఎంత ధైర్యం అనుకుంటా పోలీసోళ్ళు బూతులు పోసుకుంటా బాధ చెప్పుకుందామని వచ్చిన విఆర్ఏలను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిండ్రు. వాళ్ళనే కాదు, సర్కారుకి ఎంత గుండె ధైర్యం ఉంటే ఆ తొవ్వంటి పోయేటోళ్ళను కూడా విఆర్ఏలే అని దొరకబట్టి మరీ కొడుతున్నారు ఇట్లా.
మరి ఆ పోలీసు వాళ్ళకు కూడా గీ వయసున్న తండ్రి ఉంటే గిట్లనే మర్యాదగా మెదులుతాడా? ఏమన్నాడా ముసలైనా? ఆడ లొల్లైతున్నదని ఫుట్పాత్ మీద ఉండి చూస్తాండు. ఆయనడు గొర్ర గొర్ర గుంజుకుపోయి లావట్టెత్తేసిండ్రు. మరి ఇందిరమ్మ రాజ్యంలో పట్టపగలు ప్రజలు రోడ్ల మీద నడిచే స్వేచ్ఛ ఉంటుందా? తాలిబాన్లు కూడా ఇందిరమ్మ పాలన చూసి కుళ్ళుకుంటుండొచ్చు, మా కూడా గింతగానం నిర్బంధం పాలన చేయరాకపాయే అని కుమిలిపోతుండొచ్చు. అట్లుంటది ఇందిరమ్మ రాజ్య పాలన అంటే. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానమన్న ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేనా అధికార పార్టీ ఎమ్మెల్యేనా సమదైతలేదు. అధికార పార్టీలుండే ప్రతిపక్ష ఎమ్మెల్యేలను మించిన తీర్ల ప్రభుత్వాన్ని అధికారులను నిలదీస్తుండు. కబ్జా చేసిండ్రని హైడ్రా వాళ్ళు కట్టడాలను కూలగొడుతుంటే వాటిని కాపాడేందుకు అడ్డం పడి అవసరమైతే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తా అంటాండు దానమన్న. మరి మీ ప్రభుత్వ చర్యలకు మీరే అడ్డం పడితే ఎట్లా అని ఇక మీడియా వాళ్ళు చిట్చాట్లు అడిగితే దానమన్న మస్తు ముచ్చట్లు చెప్పిండట. అవేందో అరుచుకుందాం పాండ్రి. danam nagender అన్న ఎవలైతే నాకేంది అన్నట్టే చెలరేగిపోతాండు కదా. ఏడ హైడ్రా వాళ్ళు పోయినా బాధితుల కంటే ముందు దానమన్నే ఉంటాండు. హైడ్రానా మట్టి బిడ్డనా, ఈడికెళ్ళి వెళ్ళిపోవాలి, లేదంటే నా మీదకెళ్ళి బండెక్కిండ్రని అడ్డం పడతాండు. రంగనాథ్ సార్కే ధమ్కి ఇస్తుండు. మరి ఇట్లా సొంత ప్రభుత్వానికే ఇట్లా అడ్డం తిరిగితే ఎట్లా అని అడిగితే బరాబర్ ఎదురు తిరుగుతా, ఆఫీసర్లు ఓవర్ యాక్షన్ చేస్తుండ్రు, ముఖ్యమంత్రి ఏళ్ళు చూపితే వాళ్ళు కొండవాకుతుండ్రు, నాకు kcr ఇష్టమే, వైఎస్ఆర్ ఇష్టమే, ఇష్టమైన లీడర్లు కాబట్టి అలా పోటు వాళ్ళు నా ఇంట్లో పెట్టుకున్నా, ఎవలేమనుకున్నా నాకేం పరకపడది అని చెప్పుకొచ్చిండు. మన గూడెం మైపాలన్న కూడా ఇదే మాట అనుకొచ్చిండు. మరి ఏంది మీకు సీఎం పిలిచి వార్నింగ్ ఇచ్చిండట అంటే అంత సీన్ లేదు, నేను ఎవ్వరితాన తగ్గను, కాంప్రమైజ్ గాను, పదవులను లెక్క చేయ, కిస్మత్ ఉంటే అత్తే లేదంటే లేదు, జైలుకైనా పోతా, నా మీద 173 కేసులున్నాయి, మా అంటే ఇంకో కొత్త కేసే యాడ్ అవుతుంది బస్ గంతే, నాకేం పరగబడది, ఇక హైడ్రానైతే ఇడిచిపెట్టా, ఆఫీసర్లను ఇడిచిపెట్టా, నా ఇలాకలు ఎక్కువ తక్కువ చేస్తే నడవది, వాళ్ళు బయటకేం చచ్చి ఏండ్ల సంధి ఈడుంటున్నా మా మీద దౌర్జన్యం చేస్తామంటే చూసుకుంటా కూసోం, ఆఫీసర్లను మా జనం జోలికొస్తే రావద్దని చెప్తా, అస్తే మాత్రం ఊకోను అని గట్టిగానే చిటపటలాడించిండట ఆఫీసర్ల మీద. మరి సీఎం ఏమో అట్లున్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలేమో ఇట్లుండ్రు, ఇక దొందు దొందే అంటే గిదే కదా అని అనుకుంటుర్రట ఆడు ఉన్నోళ్ళు. ఇక మొన్న రామ్ చరణ్ అన్న సినిమా పేరు గేమ్ చేంజర్ కదా, కానీ మన సీఎం revanth సార్ పేరు నేమ్ చేంజర్ అంటే మస్తు ఉంటుందని మస్తు మంది అంటాండ్రు. సార్ వచ్చినాక ఎన్ని పేర్లు మార్చిండ్రో మీరే చూసిండ్రు కదా. టీఎస్ నుంచి టీజీగా రాష్ట్రం కోడ్ను కూడా మార్చిండ్రు కదా. ఇక గదే ఉత్సాహంతో రాత్రికి రాత్రే గవర్నమెంట్ హాస్పిటల్ పేరును కూడా ఎట్లా మార్చిండ్రో చూడుండ్రి మీరే. అనుకుంటాం కానీ రాష్ట్రం పేరును తెలంగాణ తల్లిని మార్చినోళ్లకు దవాఖానా పేరు మార్చుడు ఒక లెక్కనా చెప్పుండ్రి. రాత్రికి రాత్రే తాండూరు దవాఖానా పేరును కొడంగల్ పేరు పెట్టేసిండు సీఎం సారు. ఇక శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాల శంకర్ దాదోళ్ళ నాయన వస్తుండంటే అప్పటికప్పుడు సెటప్ చేసి దవాఖానా పేరు పెడతారు కదా, అగ్గో అచ్చం అట్లనే చేసిండ్రు తాండూరు కాడ. కొడంగల్కు మెడికల్ కాలేజీ ప్రకటించిండు కదా సీఎం సారు. ఇక ఆడ దవాఖానా లేదు కాబట్టి తాండూరులున్న దవాఖానకే కొడంగల్ జనరల్ దవాఖానా అని పేరు పెట్టిండు. ఎంట్రాన్స్ కాడున్న బోర్డు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కొడంగల్ అని ఫ్లెక్సీలు కడుతుంటే లోకలోళ్ళు చూసి షాక్ అయిండ్రు. ఇదేంది పేరు మారుస్తుండ్రని అడిగితే అక్కడున్న కాంట్రాక్టరు మీకేందిడా అని వాళ్ళ మీదకే గరమయ్యిండు. మా మీదనే రుబాబు చేస్తున్నామని లోకలోళ్ళు జమై ఫ్లెక్సీని దింపేసిండ్రు. చూడుండ్రు ఎట్లున్నదో ముఖ్యమంత్రి గారి వ్యవహారము. kcr సార్ ఉన్నప్పుడు యాదాద్రి జిల్లాకు కేటాయించిన మెడికల్ కాలేజీను కొడంగల్కు కొంటబోయిండు సీఎం సారు. ఆడ దవాఖాన లేకపోయే వరకు తాండూరులో సర్కారు దవాఖానకే కొడంగల్ దవాఖానా అని పేరు పెట్టిండు. ఇక మెడికల్ కాలేజీ ఉండాలంటే మినిమం 220 పడకల దవాఖాన అనుబంధంగా ఉండాలని రూల్ ఉన్నది. దానికోసం నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తారు. వచ్చే వారం వాళ్ళు అత్తమన్నారు. అప్పటికప్పుడు వాళ్ళ తాండూరు దవాఖానాకే కొడంగల్ జనరల్ దవాఖానా అని పేరు పెట్టిండ్రు. గట్లుంది మన తెలంగాణ సర్కారు వారి తెలివి. ఇగో ఇవ్వలే saaf seedha mucchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ mirror TV plus. శనార్థి.